మనకుండవలసిన విశ్వాసము మన ఆత్మీయ రక్షణ కొరకు అని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు, ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించుచున్నారు. మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పసఖ్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. చెప్పసఖ్యము కానిది మహిమాయుక్తమైనది సంతోషము. ఏముంది ఏముందిరా సంతోషిస్తున్నావు, ఏముంది ఏముందమ్మా సంతోషిస్తున్నావు అంటే చెప్పడానికి ఏముండదు, ఏం లేదు. కానీ సంతోషం ఎందుకు? రక్షణ ఉంది, ఆ రక్షణ ఆనందం నా హృదయంలో ఉంది. ఇలాంటి అనుభవం ఉందా మనకి? ఉంటది ఆయనను అంగీకరిస్తే. ఆయనను అంగీకరించకుండా ప్రభువా కాపాడు, ప్రభువా నాకు ఇవ్వు, ప్రభువా నన్ను నడిపించు, ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నాకు అదియ్యు, ప్రభువా నాకు ఇదియ్యు అంటే మనకేమీ సంతోషం ఉండదండి, ఏమీ సంతోషం ఉండదు. దానివల్ల వచ్చే సంతోషం మనకు సరిపోదు. అందుకనే మన విశ్వాసము ఆత్మరక్షణ కొరకై ఉండాలి. మన విశ్వాసము ప్రభు మన రక్షకుడు అని ఉండాలి. మన విశ్వాసము ఆయన చెప్పిన మాట నా ఆత్మను రక్షిస్తుంది అని ఉండాలి. మన విశ్వాసము అదృశ్యుడైన దేవుడు నన్ను చూస్తా ఉన్నాడు, నా మీద దృష్టి నిలిపాడు అని ఉండాలి. మన విశ్వాసము అది ఆత్మరక్షణ కొరకై ఉన్న విశ్వాసం. అట్టి విశ్వాసం గలవారంటే దేవునికి ఇష్టం. ఆ విశ్వాసం గలవారు ఆ ఫలమును పొందుతారు. ఆ ఫలము ఆత్మరక్షణ ఫలము. కాబట్టి మనం ప్రభువుని విశ్వాసముతో స్వీకరించి అనుదినం ఆయన రక్షకునిగా మనం అంగీకరించి ఆయన మాట ద్వారా మనం జీవిస్తే మనము రక్షణలో ఉంటామండి. రక్షణ అంటే ఈ లోకంలో హెల్త్ అండ్ వెల్త్ కాదు, ఆరోగ్యము సంపద కాదు. రక్షణ అంటే మన ఆత్మ రక్షించబడటం, మన మనస్సు దేవునికి ఇష్టమైనట్టుగా ఉండడం, అబద్ధాలు, మోసాలు, చెడ్డతనాలు, మూర్ఖత, దుర్మార్గత అంతా విడిచిపెడతా ఉంటే మనం రక్షించబడిన వారం. ఆస్తులు పెరిగితే కాదు, ఆరోగ్యాలు ఉంటే కాదు రక్షణ. ఆ రక్షణ మన ఆత్మీయ రక్షణ, లేకపోతే నరకంలో పోతాం. అది మనం తప్పించుకుందాం. ఆ రక్షకుని వైపు మన హృదయం తిప్పుదాం, ఆయనను మనం అంగీకరించుదాం. ఆయన మనకు జీవమును, ఆశీర్వాదమును, నిత్య జీవమును మనకు ఆయన రక్షకుడు. రోజు మనం చేయాలండి. నేడు అంటున్నాడు దేవుడు.